Praise the lord అండి. అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ ఉదయకాల సమయంలో ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, బైబిల్ గ్రంథంలో నుంచి 23వ కీర్తన 5వ వచనం నేను చదువుతున్నాను. మీ దగ్గర కూడా బైబిల్ ఉంటే ఓపెన్ చేసి నాతో పాటు వాక్యాన్ని ధ్యానించండి. మనందరం కలిసి వాక్యము ధ్యానిస్తాం. చదువుతున్నాను. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. కదండి, దేవుడు వాగ్దానం ఎంత మంచి వాగ్దానం దేవుడు మనకి ఈరోజు ఇస్తున్నాడు కదా. మన శత్రువుల ఎదుట దేవుడు మనకి భోజనాన్ని సిద్ధపరుస్తాడంట. శత్రువులు ఎవరికి లేరండి? ప్రతి చోట శత్రువులు అందరికీ ఉంటారు కదండి. నాకుంటారు, మీకుంటారు, ప్రతి ఒక్కరికి శత్రువులు ఉంటూనే ఉంటారు, ఎదుర్కొంటూనే ఉంటాం. మన పరిస్థితులను బట్టి, మన ఇంటి పక్కల, చుట్టుపక్కల, మన ఇరుగు పొరుగు కావచ్చు, మన ఉద్యోగంలో కావచ్చు, ఆఫీసులో, కాలేజీల్లో, వ్యాపారంలో, ఎక్కడైనా శత్రువులు ఉంటూనే ఉంటారండి. ఎవరొకరి ద్వారా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు, లేదంటే మనల్ని పడగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ దేవుడు మనల్ని ఏం చేస్తాడంట? శత్రువులు ఎదుట దేవుడు మనకి భోజనాన్ని సిద్ధపరుస్తాడంట. అంటే వారి ఎదుట మనం భోజనం చేస్తామని దాని అర్థం కాదు, కానీ దేవుడు వారి ఎదుట మన తలని హెచ్చిస్తాడంట. మనల్ని ఘనపరిచి ఆయన మనల్ని ఘనపరుచుకుంటాడు, మన ద్వారా ఆయన మనకి మహిమ తెచ్చుకుంటాడు. అది అక్కడ దాని అర్థం అనమాట. ఇంకా ఏమంటున్నాడంటే, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. మన తలని ఆశీర్వదిస్తాడు. మన తలని అంటడం అంటే మనల్ని అభిషేకిస్తాడు. నూనెతో మనల్ని అంటడం అంటే మనల్ని అభిషేకించడం కదండి. ఇంకా నా గిన్నె నిండి పొర్లుచున్నది. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తేనే కదా మన గిన్నె నిండి పొర్లుతూ ఉంటుంది. అలా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడంట. నూనెతో మన తలని అంటుతాడంట, మనల్ని అభిషేకిస్తాడు ఆత్మీయంగా, మన ప్రార్థనాపూర్వకంగా ఏ విధంగానైనా దేవుడు మనల్ని ఆశీర్వదించినప్పుడు, అభిషేకించినప్పుడు మనం ఏమవుతామండి? మనం బ్లెస్ అవుతాం, ఇతరులకి దీవెనకరంగా ఉంటాం. మన గిన్నె నిండి పొర్లుతూనే ఉంటుంది, దానికి ఇంకా స్టాపింగ్ అనేది ఉండదన్నమాట. దేవుడు ఆశీర్వదిస్తే ఆ విధంగా దేవుడు మనల్ని బ్లెస్ చేస్తాడు కదండి. దేవుడు ఈరోజు మనకి గొప్ప వాగ్దానం, మంచి వాగ్దానం దేవుడు మనకి ఈరోజు ఇస్తున్నాడు కదండి. ఈరోజు మీకు లేరా శత్రువులు, నాకు లేరా శత్రువులు? మనందరికీ ఉన్నారు శత్రువులు. ఆ శత్రువులను బట్టి మనం చింతించొద్దు కానీ, భయపడొద్దు కానీ, దేవుణ్ణి బట్టి మనం ఆనందిస్తూ, దేవుణ్ణి బట్టి మనం సంతోషిస్తూ, దేవుడిచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకుని శత్రువులను చూసి భయపడకుండా మనం ముందుకే కొనసాగుతాం. ఈ వాగ్దానము దేవుడు మీ జీవితంలో నెరవేర్చునుగాక. నా జీవితంలో, మీ జీవితంలో, మనందరి జీవితంలో ఈ వాగ్దానం దేవుడు నెరవేర్చునుగాక కదండి. మనము Thanks చెప్పి కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లిస్తూ మనము ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు మాకు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి నీకే లెక్కించలేనన్ని స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. అవును తండ్రి, శత్రువులు ఎదుట మాకు భోజనాన్ని సిద్ధపరిచే దేవుడుగా ఉన్నావు. నూనెతో మా తలని అంటువాడుగా ఉన్నావు తండ్రి. మా తలని అంటి అభిషేకించే దేవుడై ఉన్నావు తండ్రి. అలాగే మా గిన్నె నిండి పొర్లుచున్నది అని వాగ్దానం చేస్తున్నావు తండ్రి. అవును ప్రభా, నువ్వు ఆశీర్వదిస్తే మా గిన్నె నిండి పొర్లుతుందయ్యా. నువ్వు ఆశీర్వదిస్తే మాకు ఏ కొరత ఉండదు ప్రభా. దేవా, ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చండి. వారి జీవితాల్లో కూడా గొప్ప కార్యము జరిగించండి. వారి శత్రువులు ఎదుట మీరు భోజనాన్ని సిద్ధపరచండి. వారి ఎదుట మీరు గొప్ప కార్యములు జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్యా, కృప చూపించండి ప్రభా. ఈ దినాన్ని ఎంతమంది వాగ్దానం చూస్తున్నారు అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. అలాగే ప్రభా, కుటుంబాల్లో కుటుంబాల్లో గొప్ప కార్యాలు మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాను. ఈరోజు బర్త్డే బిడ్డలు, మ్యారేజ్ డే బిడ్డలు ఎంతమంది ఉన్నారు, వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. నీ దయాకిరీటం వారికి ధరింపచేయండి. నూతన కార్యాలు, నూతన దీవెనలు వారికి దయచేయమని ప్రార్థిస్తూ అయ్యా, మరొకసారి ఈ వాగ్దానాన్ని మందరి జీవితంలో నెరవేర్చి నీ నామానికి మహిమ తెచ్చుకొనమని యేసు నామంలో నీకే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. Thank you. Praise the Lord అండి. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా అనేక మందికి ఈ వాగ్దానం వెళ్తుంది. సో లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you. Praise the Lord.